Why this much of darkness?
No, no, no. It's a I, this is a style of uh, cinema I like, uh, and it's not dark. It's totally colorful. మీరు చూస్తే ఇట్స్ పోస్టర్లోనే ఉన్నది మొత్తం కలర్స్. It's dark. Dark అంటే స్టోరీ డార్క్, మైండ్ డార్క్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డార్క్ అన్నది point, your thinking about your thinking is dark, but visually it is colourful.
బేసికల్గా నేను ఎందుకు ఎన్నిసార్లు డార్క్ అంటున్నానంటే, మనమున్న సొసైటీ మీరు ఎంత మంచి పని చేయనండి, మీరు ఎంత మంచి పాయింట్ చెప్పండి, దాంట్లో ఉన్న లూప్ హోల్సే వెతుకుతారు తప్ప మీరు చెప్పిన మంచిని ఎవరు తీసుకోరు. సో అలా మీరు ఇప్పుడు అంటే లైక్ ఇక్కడున్న రిలీజియన్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, the way of thought అంటే ఇక్కడ కాస్టిజం ఉంటుంది అండ్ జానరాస్ ఉంటాయి, అబ్బాయి అమ్మాయి అన్న తేడాలు ఉంటాయి, సినిమాలకి పిల్లల్ని తీసుకెళ్లాలా లేదా, యూత్ వెళ్ళాలా లేదా, అమ్మా నాన్నలతో చూడాలా, ఇన్ని ఆలోచిస్తారు కదా. మరి మీరు ఇప్పుడు మీ మీ తడా బ్యాచ్ సినిమాస్లోని ఒక యూనిక్ ప్రాజెక్ట్ మీరు రాబోతున్నారు. సో ఎంతవరకు సక్సెస్ అవుతారని అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ వన్ నేను సక్సెస్ గురించి ఆలోచించలేదు. అసలు సినిమాకి అందరూ వచ్చేద్దాన్ని ఎక్స్పెక్ట్ చేయడమే ఫస్ట్ తప్పు. సినిమా అనేది జానరా స్పెసిఫిక్ ఉండాలి. క్లియర్ కట్గా మనకి ఏ ఆడియన్స్కి సినిమా తీస్తున్నామో తెలియాలి. ఓకే, అందరినీ ఆడియన్ అందరినీ టార్గెట్ చేసిన సినిమాలు ఉంటాయి, కాబట్టి దేని ఇంకా రకాల సినిమాలు ఉంటాయి, జానరా స్పెసిఫిక్ సినిమాలు ఉంటాయి, పర్టికులర్గా ఆడియన్స్ చూస్ చేసుకుని వాళ్ళ కోసం సినిమా చేసిన ఉంటాయి. నేను నేను బేసికలీ జానరా స్పెసిఫిక్ సినిమాని బిలీవ్ చేస్తాను. అండ్ నేను నిజంగా సక్సెస్ గురించి కాదు, నేను ఒక ఈ జానరా స్పెసిఫిక్ ఒక విజువల్లీ నాకు నేను హ్యాపీ ఫీల్ అయ్యే సినిమా తీద్దాం అనుకున్నాను, చేశాను.
ఓకే.